హాయ్ అండి, అందరూ బాగున్నారా? మొలకలతో బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. చూడండి, ఇదిగో రెండు రోజుల ముందు మనం పెసలు, బొబ్బర్లు, శనగలు కూడా నానబెట్టుకోవచ్చు. ఇక చూడండి, ముందు రో అదే రెండు రోజుల ముందు నైటు నానబెట్టేసి తెల్లారి శుభ్రంగా కడిగి ఇలా ఒక ప్లేట్లో పో వేసేసుకుని ఇలా క్లాత్ వేసి తడి ఆరినప్పుడల్లా క్లాత్ కొంచెం వాటర్ అలా జల్లుతూ ఉండండి. మూడో రోజు ఒక రోజున అలా వదిలేస్తే మూడో రోజు చక్కగా చూడండి, హెల్దీ ఫుడ్ అండి. పీచు పదార్థం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వేసవికాలంలో అయితే మరి ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు చాలా బాగుంటాయి. ఫ్రూట్స్ ఏముంటే అవి వేసుకోండి. ఇదిగో చూడండి, నేను పుచ్చకాయ, యాపిల్, ద్రాక్ష ఉన్నాయి వేస్తున్నాను. దానిమ్మ గింజలు దానిమ్మ గింజలు వేయండి. అది పంటి కింద పడినప్పుడు పుల్ల పుల్లగా చక్కగా బాగుంటుంది. తేనె. రోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, పూరి, దోశ కాకుండా మధ్య మధ్యలో ఇలా చేసుకుంటే బోరు కొట్టకుండా అందరూ ఇష్టంగా తింటారండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో ఖర్జూరం అలాంటివి వేసుకుంటే బాగుంటుందండి, బలం కూడాని. పుచ్చకాయలు ఎక్కువలో ఉన్నాయి, కొన్ని తగ్గించేస్తున్నాను. ఇలా అనుకుంటే ఎక్కువ కలుపుకున్నప్పుడు ఇవన్నీ ఒక దాంట్లో వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటే నిమ్మరసం, దానిమ్మ గింజలు ఇవన్నీ వేసుకుంటే తేనె మంచి బాగుంటుందండి. హెల్దీ ఫుడ్డు చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి సమ్మర్లో. సమ్మర్ అనే కాదు, బ్రేక్ఫాస్ట్ ఇలా తింటే చాలా హాయిగా ఉంటుందండి. ఇదిగోండి, చూడగానే మంచి కలర్ఫుల్గా తినాలనిపించేలా ఉంది కదా, చాలా బాగుంది. చక్కగా తింటే ఎంతో హాయిగా ఉంటుంది. టేస్ట్ చేసి చూద్దామండి టేస్ట్ ఎలా ఉందో. ఆహారాన్ని ఆస్వాదిస్తూ తింటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంది.
ఫ్రూట్స్ ఇష్టమైన వాళ్ళు, పిల్లలు చాలా చక్కగా ఇష్టంగా తింటారండి. వేసవికాలం చాలా హాయిగా కూడా ఉంటుంది. అందరూ ట్రై చేయండి.
అందరూ సింపుల్గా చేసుకోవచ్చును.
చాలా సూపర్గా చాలా బాగుందండి. అందరూ ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది. మనం స్టవ్ల దగ్గర అవి మగ్గిపోక్కర్లేదు. చేసినప్పుడు హాయిగా ఉంటుంది, తిన్నప్పుడు హాయిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి, బాయ్ అండి.